సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, సెంట్రల్లో చూసుకుంటే పది మంది ఎంపీలు బీజేపీ వైపు మొప్పు చూపిస్తున్నారని, అంటే వాళ్ళు బీజేపీలోకి వెళ్ళొచ్చని అనుకుంటున్నారని చాలా మంది మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజమండి?
వాళ్ళు వెళ్తారా లేదనేది పక్కన పెట్టు.
ఉమ్,
పార్లమెంటు సమావేశాలు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత, ఒక సమావేశమైన తర్వాత ఒక పార్టీ ఇచ్చాడు, మీకు గుర్తుందో లేదో.
ఉమ్, ఉమ్,
ఓన్లీ టీడీపీ ఎంపీలకు ఇరవై ఐదు మందికి.
ఉమ్,
ఎవరు?
ఉమ్, ఉమ్, అవునండి.
మోదీ. ఐడియా ఉందా? నాకు నా కళ్ళల్లో ఇప్పుడు మెలుగుతుంది.
ఓకే.
ఆ రోజు అందరికి నెంబర్ ఇచ్చాడు ఆయన.
ఉమ్,
మీరు ఏ పనులు ఉన్నా కూడా డైరెక్ట్ నాకు చేయండి, మీరు ఫీల్ కావద్దు అంటే ఆ రోజే వలేశాడు.
ఉమ్, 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 ఉమ్. మోడీ.
ఈరోజు కొత్త అది ఒకటి అనుకోవచ్చు కదా, ఒక ఉదాహరణ చెప్తాను.
ఉమ్, ఉమ్,
రెండోది, ప్రజలు కూడా చాలా మెరుగైనారు.
ఉమ్,
గుడ్డిగా అంటే బ్లైండ్గా ఉంటే గుడ్డిగా పోతే ఏమవుతారో ప్రజెంట్ వైఎస్ఆర్ని చూసి నేర్చుకుంటున్నారు.
ఉమ్,
అవసరాలకు పార్టీలు ఏ విధంగా ఉన్నాయి, అవసరం లేకపోతే ఏ విధంగా ఉన్నాయి అనేది బాగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి అంత సులభంగా పోరని నేను అనుకుంటున్నాను.
అంటే సెంటర్లో టీడీపీ లేకుండా చేయొచ్చనే బీజేపీ ఒక కుట్ర పండుతుందని కూడా మాట్లాడుతున్నారు, నిజమని అనుకోవచ్చా? అయ్యి
వాళ్ళ తాత ముత్తాతల దగ్గర ఇచ్చిన టీడీపీని ఎవడు ఏమీ చేయలేదు.
ఉమ్, ఉమ్,
ఆ పార్టీ ఒక ఆశయంతో పెట్టిన మహనీయుడు ఎన్టీఆర్.
ఉమ్,
అవసరాలకో ఏదో కాలక్షేపానికో నా బిడ్డల కోసం సంపాదించేదానికో పెట్టలే వైఎస్ మాదిగా.
ఉమ్,
ఇప్పుడు ఈయన దేనికి నా భార్యను వదిలేసి సన్యాసిని తీసుకుని ప్రధాని చేసినాడు అంటే ఆయన కోరిక ఆయనకు ఉండొచ్చు.
ఉమ్,
ఏమీ లేనప్పుడు, తోకా తొండం లేని ఇప్పుడు మన కళ్ళ ముందర చూడు, ఒక చిన్న ఉదాహరణ, కోట్లు సంపాదించాడు రాజశేఖర్, నీకు ఈలే నాకేలే, కొడుకు కూతురికి ఇచ్చాడు, వాళ్ళే కొట్టుకుంటారు, మనకు అనవసరం.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఏమైంది రాజశేఖరి, ఆయన శరీరాలు ఏమో తెలియక అంటే కుట్టి పంపించారు.
అవును.
రేపు మోదీ కూడా అంతే. ఇప్పుడు ఆయన ఏ రూపంలో ఆయన పాపపుణ్యాల వల్ల చచ్చిపోతాడు, ఏం నిలవడు.
ఉమ్, ఉమ్,
రేపు చంద్రబాబు అయినా మోదీ అయినా ఇంకొకడైనా ఇంకొకడైనా భూమి మీద ఎవడు శాశ్వతం కాదు, ఉన్నన్ని రోజులే.
ఉమ్.
కాబట్టి వాళ్ళ పాప పుణ్యాల వల్ల. అంటే నా వ్యక్తిగత అభిప్రాయం అంటే టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలు కింది నుంచి ఆ ఎంపీలు ఎవరు పోరు.
ఎంపీలేంటి? ఉమ్.
ఇప్పుడు నాకు వచ్చిన ఈరోజు ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎనిమిది నాలుగు పన్నెండు పదమూడు మంది ఎమ్మెల్సీలు టీడీపీలోకి వస్తున్నారు,
ఆంధ్రప్రదేశ్లో.
ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సీలు.
అవునండి. ఎమ్మెల్సీలు అదొకటండి. ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్సీలు ఎవరైతే ఒక ఇద్దరు ముగ్గురు అయితే రిజైన్ కూడా చేశారండి. అంటే వాళ్ళు వస్తున్నారు అన్నది కదా, రిజైన్ చేశారండి.
ఆల్రెడీ ఒకడు ఒకడు రామారావు అది చిలకలూరిపేట అతను వెళ్ళిపోయి పెట్టారు. ఆయన కోసము బొత్స సత్యనారాయణ అందుపోతాడు. బొత్స సత్యనారాయణ కూడా వెళ్తాడు ఒక నెల రెండు నెలలు, తొందర ఎందుకు ఆయన పోతూ పోతే ఆయన ఒక ఐదు మందిని తీసుకొని పోతాడు.
ఉమ్, ఉమ్.
ఏం లేదు, హోల్డే.
అంటే నిజంగానే వైసీపీని ఆంధ్రప్రదేశ్లో అంతం చేయొచ్చు అనుకుంటుందా టీడీపీ పార్టీ? అది ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం.
ఒక్కటి ఈడ టీడీపీ జనసేన చేయాల్సిన అవసరం లేదు, అది జగనే చేసుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సీఎంగా అపాయింట్మెంట్ ఇవ్వకపోతే మాజీ సీఎంగా నువ్వు ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వలేకుండా?
ఉమ్,
నీకేం కొమ్ములు వచ్చినాయా?
నీ ఏమైనా ప్రతిపక్ష నాయకుడువా?
ఉమ్,
ఆ రోజు సీఎంని కళ్ళు మిల్లు కనపడకుండా ప్రవర్తించావు. చుట్టూ రెడ్డిని పెట్టి రెడ్డిని పెట్టుకుని సలహాదారులు ఒక్కడన్నా ఎస్సీ ఎమ్మెల్యేలు అనేదానికి రాజ్యాంగం దాన్ని చూసారే కానీ ఏ ఎస్సీ విలువకు ఇచ్చి నీ పక్కన కూర్చోపెట్టుకొని నువ్వు అపాయింట్మెంట్ ఇచ్చావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే చంద్రబాబు చూడు ఎంత బాగా ఇస్తాడు.
ఉమ్, ఉమ్,
నిన్న మీకు ఉదాహరణ చెప్పాను, నలుగురు సలహాదారులు వేసినాడు చంద్రబాబు.
ఉమ్,
ఎవరు ఒక కులమా వాళ్ళు ఒక మతమా, సామాజిక సేవ చేసేవాళ్ళు.
ఉమ్, ఆ,
ఆ నలుగురు కూడా రక్షణ రంగము, మెడికల్, తర్వాత ఫార్మా కంపెనీ అధ్యయనాలు చేసేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
అట్లా అది that is పరిపాలన, ఆ ఆలోచన విధానం చంద్రబాబు.
ఉమ్,
ఆయన ఎవరు చేసుకోవడం మొత్తం రెడ్డిస్ చేసుకున్నాడు, నూట చిల్లర మంది.
ఉమ్, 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 ఉమ్,
దేనికయ్యా నువ్వు ముఖ్యమంత్రివి, ఇంకా దేనికి నువ్వు వాళ్ళే చేసుకుంటారు కదా. వాళ్ళ గుండా వెయ్యి కోట్లు నష్టం. ఒక్క మూడు వందల యాభై ఎనిమిది కోట్లు సజ్జలకే ఇచ్చారు క్యాబినెట్ ర్యాంక్.
ఉమ్.
ఇంకా మొత్తం ఇంకా మిగతా వాళ్ళకి ఎంత ఇచ్చింటారా?
సజ్జల. ఉమ్,
నిన్న నిన్న కదా మొన్న పదిహేడు మంది గుంటూరు గుడివాడలో కొడాలి అని ఒక గ్రామంలో యువకులు తీసుకున్నారు. వాళ్ళ బ్యాంక్ అకౌంట్ కోట్లు కోట్లు లక్షల లక్షలు డైలీ పడతా అంటే ఏంది అని IT వాళ్ళు పోయి దాడి చేసి అందరినీ పట్టుకుంటే హాట్ న్యూస్ వచ్చాయి బయటికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
హాట్ హాట్ న్యూస్ వచ్చాయి. మొత్తం పదిహేడు మంది అరెస్టే, గుడివాడ నానితో సహా.
ఉమ్,
కావాల్సింది ఏమిటి అంటే వర్మ సినిమా తీశాడు, మనకు డబ్బులు పడుతున్నాయి, ఆ డబ్బులు ఒకేసారి పడితే బాగుండు, కొంతమంది ఈ విధంగా వస్తాయి మీకు ఇచ్చేస్తాం, మీకు ఎంతో కొంత చేస్తాంలే అని.
ఉమ్, వాట్? ఆ, ఉమ్,
మొన్న IT వాళ్ళు దాడి చేస్తే ఏమన్నాడు తెలిసిన కొడాలని, మీకు డెత్ సర్టిఫికెట్ నేను తెప్పించిస్తాను, చనిపోయినారు అంటే ఎవరు నేను వచ్చి దాడి లేదు అని వాళ్ళు కోపం పోయి మొత్తం చెప్పేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ విధంగా ఇట్లా తప్పుడు ప్రచారాలు చేసుకొని,
ఉమ్,
నీకు ఒకసారి చెప్పాను, గవర్నమెంట్ వచ్చింది జగన్ ఉన్నంత వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేసానికే కంకణం, దాన్ని డెవలప్ కానీడు.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు చెప్తున్నా చంద్రబాబును పని చేసుకోనీడు.
కానీ చ- కాదండి, ఇప్పుడు మీరు ఏదైతే మాట్లాడుతున్నారో జగను ఇప్పుడు కూడా ఇచ్చిన పథకాలన్నీ నెరవేర్చారని ప్రజల్లో ఒక నమ్మకం అయితే ఉన్నది. కానీ చంద్రబాబు కేవలం ఓట్ల కోసం సూపర్ సిక్స్ అన్ని కూడా మాట్లా ఇచ్చారని కూడా మాట్లాడుతున్నారు. అది నిజమేనా?
వాళ్ళు కరెక్టే, కానీ కుండకు బొక్క పెట్టిపోయారు కదా, కుండకు బొక్క పెట్టిపోయారు, నిదానంగా చేస్తాడు,
ఉమ్, ఉమ్. మరి ఉదాహరణకు మనం నిన్న చూసుకుంటే అసెంబ్లీలో బడ్జెట్ ఎంత ప్రవేశపెట్టారని అంటే గతంలో చూసుకుంటే పద్నాలుగు వందల కోట్లు అప్పు చేసాడు జగన్ అని కూడా పెట్టారు, పద్నాలుగు వందల లక్షల కోట్లు. కానీ ఇప్పుడు బయటకు వచ్చింది ఏంటంటే ఆ కేవలం రెండు మూడు లక్షల కోట్లు అప్పు చేసాడు జగన్మోహన్ రెడ్డి అని కూడా నిన్న అసెంబ్లీలో చెప్పారు కదా, దానికోసం ఏమనుకోవచ్చు?
అది తప్పదు.
ఉమ్,
ఇప్పుడు పది లక్షలు రాష్ట్ర అభివృద్ధికి, నాలుగు లక్షలు ముందుది చంద్రబాబు పోతా పోతా ఇచ్చిపోయింది నాలుగు లక్షలు, నాలుగు చిల్లర పది లక్షలు ఈయన ఇచ్చింది.
ఉమ్, ఉమ్,
నీకు రాష్ట్ర ఇన్కమే లేదు, ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం ఎట్లా వచ్చిందండి? అవే సరే, ఆ సబ్జెక్టులకి డెప్త్గా వెళ్ళిపోతే మనకు వేరే ఉంటుంది.
అవునండి. ఉమ్, ఓకే అండి. ఇప్పుడు మనం చూసుకుంటే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో బస్సులు ఎక్కి ధర్నా చేస్తున్న మహిళలని కూడా చాలా దిక్కులు మనం అయితే చూస్తున్నాం సోషల్ మీడియాలో. వాళ్ళు ఎక్కి ఒకే వీడియో చూపిస్తున్నారు, మీ అన్న మీ చంద్రబాబు మీ చంద్రన్న చెప్తున్నాడు, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఆధార్ కార్డు చూపించుకుంటే సరిపోద్ది, ఫ్రీ బస్సు కూడా అనౌన్స్ చేశారు. మరి దీని మీద వీళ్ళు ఎందుకన్నా ర్యాలీ చేస్తున్నారు? అది ఎవరు అంటే వైసీపీ వాళ్ళు చేయమంటున్నారు, కేవలం ప్రజలే చేస్తున్నారు అనుకోవచ్చు.
ఒక ఉదాహరణ చెప్తా. మీరు నా అభిప్రాయాన్ని అడిగారు, మీరు అడిగితే నేను చెప్పాను కదా. వాళ్ళు ఎవరిని అడగలేదండి, వాళ్ళు పనులు చేసుకుంటారు. వైసీపీ వాళ్ళు బురద తల్లుతున్నారు, ఏదో విధంగా డిస్టర్బ్ చేయాలా అంతే. కానీ బస్సు పెడుతున్నారు తొందరలో, అదే ఒక నెల రెండు నెలలు కావచ్చు. బస్సులు కూడా ఆర్డర్ ఇస్తున్నారు, ప్రణాళిక అయితే సిద్ధం చేశారు. అది ఈ ఆడబిడ్డల నిధి, ఈ రెండైతే నెక్స్ట్ అవే. ఈ ఇయర్ అది కరెక్ట్గా ఏదో నాకు గుర్తులేదు కానీ ఇది రైతు బంధు, ఇంకొకటి రైతు భరోసా, ఇంకొకటి ఇది విద్యా దీవెన.
రైతు భరోసా,
ఈ రెండు కూడా ఇయర్ ఎండింగ్ లోపల ఆయన అన్ని పూర్తయి అన్ని అమలు వచ్చి రెండు సంవత్సరాలు చెప్పాడు. ఇప్పుడు మన ఇంకా సంవత్సరం కూడా కాలే కదా. కాబట్టి ఈ సంవత్సరం లోపల ఆ రైతు భరోసా, విద్యా దీవెన అకాడమిక్ ఇయర్ చేయొచ్చు వీళ్ళకు. అంటే నేను అనుకోవడం ఏంటంటే ఈ ఇయర్ ఏదైనా ఉంటే బ్యాంకులతో మాట్లాడి కరస్పాండెంట్ ఉంటారు కదా, ఈ ఫీజు రీయింబర్స్మెంట్ వాళ్ళకి ఏదైనా ఒక భరోసా ఇప్పించి తర్వాత వేయచ్చు. నిన్న ఆరు వేల రెండు వందల యాభై కోట్లు ఎన్జిఓస్కు పెండింగ్ ఉండే బిల్లులు జనవరిలో పదివేల చిల్లర వేశాడు, ఇప్పుడు వేశాడు. కానీ వాళ్ళు ఎంత ఉన్నాయో తెలిసిన అన్నీ కలుపుకుంటే టోటల్ ఏపీ ఎన్జిఓస్ లక్ష ఉండదు వాళ్ళ పెండింగ్లన్నీ. పోతా పోతా మనోడు పెట్టిందే లక్షలు ఉన్నాయి. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ వేలల్లో ఉన్నది, ఉద్యోగస్తుల బకాయిలు వేలల్లో ఉంది, పోలీసులు వేలల్లో ఉన్నాయి, ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు ఏ కాంట్రాక్టర్ ఈ వద్దు పులివెందుల్లో కూడా పోవడానికి ధైర్యం లేదు ఆయనకు. వాళ్ళకు పులివెందులోనే కాంట్రాక్టర్ బిల్లు యాజ్ సీఎంగా నువ్వు వీలేకపోయావు. అవి అవి కట్టాలనా ఇవి కట్టాలనా, లక్ష పద్నాలుగు లక్షల కోట్లకు అప్పు వడ్డీ కట్టాలనా. నిన్న ఇక్కడ రేవంత్ రెడ్డి నేను చేసింది పదహైదు లక్షలే, దాంట్లో పదహైదు లక్షలు వడ్డీకి కట్టాము, నూట యాభై కోట్లు, లక్ష యాభై వేల కోట్లు. కేవలం మేము తీసుకుంది వాడింది ఐదు వేల కోట్లు.
ఇప్పుడు ఇదేంటి అసలు ఈ సూపర్ సిక్స్ అన్నది, ఈ సూపర్ సిక్స్ అన్న పేరు ఎత్తుతుంటేనే మాట్లాడతలేదు టీడీపీ నాయకులను కూడా మాట్లాడుతున్నారు. దీనికోసం ఏమంటారు?
మాట్లాడదు అనేది ఇప్పుడు ఒకటి ఆ రోజు మేనిఫెస్టో కాబట్టి అది తయారు చేసి ఇచ్చేప్పుడు అందరూ పబ్లిక్లో మాట్లాడినారు. ఇది ఎవరు నేను నా కొద్ది నేను నీ కొద్ది కాదు మాట్లాడేది కాదు కదా. అధిష్టానం నిర్ణయం తీసుకొని సీఎం సాక్షిగా తీసుకొని ప్రకటించాలి. అది అవి జరుగుతున్నాయి, బడ్జెట్లు చూస్తున్నారు, దానికి అప్పు చూస్తున్నారు. నేను అనేది ఏంటంటే మన మోదీ ప్రోగ్రాం కూడా ఖరారైంది. ఇది ఈ రెండు ప్రారంభం అయిపోతే దాని డబ్బులు దానికి దీని డబ్బులు పెట్టినాడు. ఈ రెండు అయిపోతే యాభై తొమ్మిది పనులు ఎనిమిదో తొమ్మిది కాంట్రాక్టర్లు టెండర్స్ ఇచ్చారు, ఎవరి పనులు చేసుకుంటారు. తర్వాత వీటిని కేట దీని గురించి ఆలోచన చేస్తారని నేను అనుకుంటున్నాను.